మళ్ళీ బరువు పెరిగిపోయాను ఫ్రెండ్స్. చూసారుగా ఎంత ఉన్నాను, sixty three sixty three weight ఉన్నా. ఎలా తగ్గాలో ఏంటో. ఇక నుంచి మన ఛానల్లో నేను మళ్ళీ బరువు తగ్గడానికి ఏం చేశాను, ఎలా ఎలాంటి డైట్ ఫాలో అవ్వాను, మొత్తం వీడియోస్ వస్తాయి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే vlog చూసేద్దాం. ఇద్దరు చిన్నపిల్లలతో నేను నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. లేచిన వెంటనే వీళ్ళు టాయిలెట్లో వేస్తారు కదా, అవన్నీ తీసి ఎండలో వేస్తాను. తర్వాత ఈ గదులన్నీ ఊడ్చుకోవాలి. ఇది అత్తయ్య రూమ్, అత్తయ్య బెడ్షీట్లు అవి మార్చాలి. ఇక్కడ వచ్చి కిచెన్ వచ్చేసి అత్తయ్య నిన్న పచ్చడి పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హెయిర్ ఆయిల్, హెయిర్ ఫాస్ట్గా పెరగడానికి నేను వాడే ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కానీ ఆయిల్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే మీకు కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలా ఫుల్గా మరిగించేసింది అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసుకుని చల్లారే వరకు అలా ఉంచుకోవాలి. టిఫిన్ ఆల్రెడీ చేస్తే అట్లు చేశాను, పిల్లలిద్దరికీ తినిపించేసా. ఇప్పుడు గదులన్నీ ఊడ్చుకొని ఆల్రెడీ ఒకసారి అంట్లు కడిగి ఇంకా అంట్లు ఉన్నాయి కొన్ని, అవి తర్వాత ఈ కట్టెల పొయ్యి అంటించి పిల్లలకి వేడి నీళ్ళు అనేది పెట్టాలి. దీని దగ్గర క్లీన్ చేయాలి. చాలామందికి పనులు చేసుకోవాలంటే బద్ధకం, బద్ధకాన్ని పక్కన పెడితే మనం చాలా పనులు అయితే చేసుకోగలుగుతాం. కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవగలిగితే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మీరు టైం ఎలా మెయింటైన్ చేస్తారని చాలామంది అడుగుతుంటారు మా లైన్లో. అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్తాను. మార్నింగ్ మనం ఏంటంటే ఒక్క సాధారణంగా ఎప్పుడు లేస్తారు, పిల్లలు స్కూల్ లేకపోతే సెవెన్, పిల్లలు స్కూల్ ఉంటే సిక్స్. అలా కాకుండా మార్నింగ్ మీరు ఫైవ్ థర్టీకే లేస్తున్నట్లయితే పనులు అనేవి చాలా ఈజీగా కంప్లీట్ చేసుకోగలుగుతారండి. ఫైవ్ థర్టీకి లేస్తే మనం ఒక గంట ముందు లేచినట్లయితే ఎంత పని మనం చేసుకోగలుగుతాం. అది ఎవరు ఆలోచించరు. అప్పటికప్పుడు లేచి హడావిడిగా హడావిడిగా పనులు చేసుకోవడానికే చూస్తారు. కానీ ఒక అరగంట ముందు లేద్దామని ఆలోచన ఎవ్వరికీ ఉండదు. అలా ఆలోచించిన వాళ్ళకి పెద్ద స్ట్రెస్ కూడా ఉండకుండా పనులు అనేవి ఎవరిని ఎవరి హెల్ప్ లేకుండా చేసుకోవచ్చండి.
నాకైతే ఎవ్వరి హెల్ప్ లేదండి, అత్తయ్య కూడా ఏం హెల్ప్ చేయదు. నేనే మొత్తం టిఫిన్ చేసుకొని వాళ్ళ పిల్లలిద్దరూ, ఒక పాప, మా పాప పేరు ఆద్య, ఆమెకే టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఆమెకి స్నానం చేయించుకొని టిఫిన్ చేయించు ఏ టు జెడ్ నేనే చూసుకుంటా. మా బాబుకి one and half year, one year gap ఇద్దరికి. ఆ పాపను కూడా ఆ వాడిని కూడా నేనే చూసుకుని మొత్తం స్నానాలు చేయించుకుని, తెలిసిందేగా చిన్నపిల్లలు ఉంటే ఎంత పని ఉంటుందనేది. ఆ పని మొత్తం కంప్లీట్ అయ్యే వరకు నాకు బిజీ షెడ్యూల్ అనమాట. ఇంట్లో ఖాళీ కూర్చుని ఏం చేద్దామని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసాము. ఏమో దేవుడి కృప, మీ అందరి దయ నా మీద ఉన్నట్లయితే మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. పొయ్యి అంటించిన తర్వాత నీళ్ళు పెట్టేసి తర్వాత బియ్యం కడగాలి. బియ్యం కడిగి బియ్యం ముందే కడిగే స్నానం పెడతానండి. ఎందుకంటే వాళ్ళకి స్నానాలు చేయించిన తర్వాత నేను వంట ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. అప్పటికి నీళ్ళు మరుగు బియ్యం నానుంటాయిగా, నానితే త్వరగా ఉడుకుతుంది, గ్యాస్ సేవ్ అవుతుందని అలా చేస్తాను. ఇది కూడా హీటర్ మీద పెట్టచ్చు వాటర్, కానీ హీటర్ మీద పెట్టడం వల్ల ఏంటంటే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందిగా, అదొక main reason. Current bill save చేద్దామని చెప్పేసి నేనైతే చేస్తాను. ఇప్పుడు ఈ గదులన్నీ ఊడ్చి ఈ పని అంతా అయ్యేసరికి ఎంత టైం అవుతుందంటారు? నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇవి మా మొక్కలు. ఇంకా మీకు మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి వెయిట్ లాస్ వీడియోస్ అన్నీ నేను మీకు షేర్ చేస్తాను. వెయిట్ లాస్ కోసం నేను ఏం వాడుతున్నాను అన్నీ హోమ్ రెమెడీస్ అండి, బయట ఏమి కాదు. అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. హెయిర్ కేర్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని సపోర్ట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.